మాజీ సీఎం వైఎస్ జగన్ విద్యా వ్యవస్థను ఎంతగానో అభివృద్ధి చేశారని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. విద్యకు అధిక ప్రాధాన్యమిచ్చి పిల్లలకు గొప్ప చదువులు అందించారని, కానీ నేడు చంద్రబాబు వచ్చాక మొత్తం విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారని విమర్శించారు. స్కూళ్లను మూయించేందుకు కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు.
మీ అందరికీ తెలుసు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎడ్యుకేషన్ సిస్టమ్కి ఎంత ప్రయారిటీ ఇచ్చినారన్నది అందరికి కూడా తెలుసు. ఈరోజు కనుక గవర్నమెంట్ స్కూల్స్ని కానీ గవర్నమెంట్ కాలేజెస్ని కానీ మనం ఒక్కసారి కనుక వెళ్ళి చూస్తే అసలు మనం గవర్నమెంట్ స్కూల్స్ని ఈ విధంగా ఊహించుకోగలమా అంటే, మనం చిన్నప్పుడు ఇంకొక 15-20 సంవత్సరాల క్రితం గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఎంత మార్పు వచ్చింది, ఎంత అభివృద్ధి చెందుతూ ఉంది అన్నది స్పష్టంగా ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంస్కరణలను తీసుకొని వచ్చి విద్యా విప్లవాన్ని తీసుకొని వచ్చారు. ఒక ఆంధ్ర రాష్ట్రంలో, భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాలకి సంబంధించి కాంపిటేటర్స్గా మన గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్ ఎదిగేలాగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రయత్నం ఒక అద్భుతం. ఈ విషయంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా కాదనలేరు. చంద్రబాబు నాయుడు గారు 100 సంవత్సరాలు సీఎంగా ఉన్నా కూడా ఆయన ఇంత గొప్పగా గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని మార్చే అవకాశం అయితే లేదు. అయితే ఈ 9 నెలల్లో, అంటే సుమారుగా 8 నెలల్లో మాత్రమే పూర్తయింది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ విద్యా వ్యవస్థకు సంబంధించి ఒక డిజాస్టర్, అంటే ఏ విధంగా ఒక ఆ వ్యవస్థని నాశనం చేస్తా ఉన్నారు అన్న దానికి నేను మీకు కొన్ని ఉదాహరణలు కూడా తీసుకొని వస్తాను. ఆయన చేసింది ఒక విద్యా విప్లవం అయితే, ఈయన చేసింది టోటల్గా విద్యా వ్యవస్థని కొలాప్స్ అయ్యే పరిస్థితికి తీసుకొని వస్తా ఉన్నారు గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని. ప్రధానంగా మీరు కనుక ఎలక్షన్ ముందు కనుక చూసుకుంటే జీవో నెంబర్ 17117 రద్దు అనే విషయాన్ని తెలుగుదేశం కూటమి పార్టీ పెద్ద ఎత్తున ప్రజల ముందుకు తీసుకుని వచ్చింది. 117 జీవో రద్దు చేస్తామని వారు మేనిఫెస్టోలో కూడా ప్రకటించారు. అంటే 117 జీవోని రద్దు చేస్తాము అని. అంటే అందరూ కూడా అనుకోని ఉంటారు, తెలియ చాలా మందికి 117 జీవో అంటే ఏంటి, 117 జీవో రద్దు చేసిన దానివల్ల ఈ రాష్ట్రం చాలా బాగుపడుతుందేమో, పేద ప్రజలు వాళ్ళ యొక్క పిల్లల్ని అత్యద్భుతంగా చదివించుకుంటారేమో, పెను మార్పులు వస్తాయని చెప్పి చాలామంది ఆశపడ్డారు. అంటే ఈ 117 జీవో గురించి అవగాహన కూడా లేక నేను చెప్తున్నాను, 117 జీవో అంటే ఏంటి? మామూలుగా మన ఎడ్యుకేషన్ సిస్టంలో 3 రకాల స్కూల్స్ ఉన్నాయి. ఒకటి ప్రైమరీ స్కూల్స్, అంటే 1 నుంచి 5వ తరగతి దాకా ప్రైమరీ స్కూల్స్ ఉంటాయి. 2 యూపీ స్కూల్స్ 7వ తరగతి దాకా ఉంటాయి. హై స్కూల్స్ 10వ తరగతి దాకా ఉంటాయి. అయితే జగన్మోహన్ రెడ్డి